మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఈ నెల ఇరవై ఆరున ఆదివారం సింగరేణి కాలరీస్ కంపెనీ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని మందమర్రి ఏరియా జీఎం రాధాకృష్ణ తెలిపారు. ఈ మేరకు మందమర్రి జీఎం కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువతి యువకులకు సింగరేణి ప్రాంతమైన బెల్లంపల్లి పట్టణంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ జాబ్ మేళాలో సుమారు అరవై రంగాలకు చెందిన కంపెనీలు, IT మొదలగు కంపెనీలు పాల్గొని ఉద్యోగులను ఎంపిక చేసుకోవడం జరుగుతుందన్నారు. యువతి యువకులు ఏడవ తరగతి సర్టిఫికేట్ కలిగిన వారి నుండి ఐటీఐ, డిగ్రీ, ఇంజనీరింగ్, ఫార్మసీలో సర్టిఫికేట్లు పొందిన వారు హాజరు కావాలని కోరారు. నిరుద్యోగ యువతకు ఒక మంచి అవకాశమని సింగరేణి కంపెనీ కల్పించిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు.
బెల్లంపల్లిలో ఇరవై ఆరో తారీఖు ఆదివారం రోజున ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు మెగా జాబ్ మేళా కార్యక్రమము జరపడం జరుగుతుంది. దీనికి మా ప్రియతమ సీఎండి గారు బలరాం సారు ఆదేశానుసారం మన బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు గడ్డం వినోద్ కోరు వినోద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా జరుగుతుంది. దీనికి చుట్టుపక్కల ఉన్న మందమర్రి, బెల్లంపల్లి ఉన్న నిరుద్యోగ సోదరులందరూ కూడా, సోదరీమణులు అందరూ కూడా వచ్చి దీనిలో సెవెంత్ నుంచి పీజీ వరకు ఉన్న ఎవరైనా నిరుద్యోగులు, ఐటీఐ చేసిన వాళ్ళు కావచ్చు, బీటెక్ చేసిన వాళ్ళు కావచ్చు, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు కావచ్చు, బీ ఫార్మసీ, అదర్ చాలా ఫార్మసిటీ కంపెనీలు సుమారుగా యాభై అరవై కంపెనీలు ఒక నాలుగు వేల మందికి జాబ్ అవకాశాలు ఉన్నాయి. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సింగరేణి కాలేజ్ తరపున అందరినీ వేడుకుంటున్నాను. ఆ రోజు అక్కడ అన్ని సదుపాయాలు సింగరేణి ఆధ్వర్యంలో అక్కడ జరపడం అన్నీ జరగటం జరుగుతుంది. అక్కడ అన్ని కంపార్ట్మెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఎవరైతే ఉన్నారో అన్ని కంపెనీలు ఇండివిజువల్గా ఒక కంపార్ట్మెంట్ వైజు క్యూఆర్ స్కా మన కోడ్ కూడా ఉన్నది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒక అభ్యర్థి ఎన్నిటికైనా ఆఫర్ చే వెళ్ళొచ్చు. అప్పుడే వెంటనే కూడా ఆఫర్ లెటర్లు ఈవినింగ్ టైంలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ క్యాండిడేట్కి ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా మంచి అవకాశము. మన మందమర్రి సింగరేణి కాలేజ్ ఆధ్వర్యంలో ఇంత మె జగ జాబ్ మేళా జరగటము, అదేవిధంగా మన ప్రియతమ సీఎండి గారైతేమి మన ఎమ్మెల్యే గారు దీనికి సారథ్యం వహించడంలో చాలా సంతోషంగా ఉంది.